BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి 1 జులై నుంచి 15 జులై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. 13 జులై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటాడు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, 23 జులై నుంచి 22 ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు 23 జులై నుంచి 22 ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు, అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది, ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ 1 జులై నుంచి 15 జులై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా చివరిదైనటువంటి మీన రాశిలో జన్మించినటువంటి వారికి జులై 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నటువంటి కారణం నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. సోదరీమణులు, సోదరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారని చెప్పొచ్చు. ఆనందదాయకమైనటువంటి పరిస్థితి. ఇతరులతో వచ్చినటువంటి వాగ్వివాదాలని, మనస్పర్ధల్ని చర్చలతో సమసిపోయేటట్టుగా చేసుకుంటారు. ఆనందకరంగా జీవిస్తారు.
అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇతరుల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, సోదరీమణుల వల్ల కానీ మీరు బహుమతులు పొందే అవకాశము గోచరమవుతుంది. ఇక అర్ధాష్టమ రవి ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత ఉద్యోగ భద్రతలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తతో వ్యవహరించాలి, లేకపోతే ధన నష్టము, వస్తు నష్టము జరిగే అవకాశము గోచరమవుతుంది. ఇక గురువు కూడా అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురవ్వక తప్పదు. ప్రతి పనులలో ఆటంకాలు అనేటువంటివి సర్వసాధారణంగా ఉంటాయి. అలాగే వస్తు నష్టము కూడా జరిగే అవకాశం గురుగ్రహ సంచారం వల్ల కలుగుతుంది. పెద్దల యొక్క ఆగ్రహానికి గురవుతారు, లేదా ఉద్యోగస్తులైతే అధికారుల ఆగ్రహం, స్టూడెంట్స్ అయితే టీచర్ల యొక్క ఆగ్రహానికి గురవుతారు. పనిష్మెంట్ అనేటువంటిది మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక బుధుడు కూడా అనుకూలంగా లేని కారణం చేత అనాలోచిత నిర్ణయాలు తీసుకొని తప్పుడు నిర్ణయాల వల్ల మీరు నష్టపోవాల్సి వస్తుంది. అంటే స్టాక్ ఎక్స్చేంజ్ రూపంలో పెట్టుబడులు పెట్టకపోవడం చాలా మంచిది. నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. డబ్బులు అప్పుగా ఇవ్వడం మంచిది కాదు, వాగ్దానాలు ఇవ్వడం కూడా మంచిది కాదు. ఏది ఏమైనప్పటికీ బుధగ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత ముఖ్యంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా శిరోబాధలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పవచ్చు. ఇక కుజుడు కేతు యొక్క సంచారము సంపూర్ణంగా యోగిస్తున్నటువంటి కారణం చేత దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనేటువంటి కోరిక మీరు తీర్చుకుంటారు. అలాగే కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో విజయాన్ని పొందుతారు. ఆస్తి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుందని చెప్పవచ్చు. వారసత్వంగా వచ్చేటువంటి వివాదాలకి మీరు చెక్ పెట్టి తద్వారా మీరు లబ్ధి పొందుతారని చెప్పవచ్చు. ఇక రాహు యొక్క సంచారము ప్రధానంగా అనుకూలంగా లేని కారణం చేత కన్ఫ్యూజన్ స్టేటస్, నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడం అనేటువంటిది జరుగుతుంది. శని కూడాను ఇక సంబంధించినటువంటి ఏలినాటి శని ప్రభావం ఉండడం, ఈ కారణం చేత శని యొక్క ప్రభావం కూడా మీకు గోచరమవుతుంది. కాబట్టి ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే శుక్రుడు, కుజుడు, కేతువు తప్ప మిగతా గ్రహాలు ఏవీ కూడా అనుకూలంగా లేవు. కావున సాధారణమైనటువంటి మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి వివాహాది శుభకార్యాల్లో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మంచి సమయం చూసి ప్రారంభించడం మంచిది. ఇక సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలున్నాయి. కాబట్టి సంతాన ప్రయత్నాలు కూడా మానుకొని మంచి సమయం కోసం వేచి చూడండి. ఆల్రెడీ గర్భధారణ జరిగినటువంటి స్త్రీలకి జాగ్రత్తలు పాటించాలి. వైద్యుని యొక్క సలహాలు తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఇక విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప విద్యలో రాణించలేరు. అనుకున్నదొకటి జరిగేది ఒకటిగా ఉంటుంది. విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి గౌరవ మర్యాదలకి లోటు ఉండదు. ఎప్పటి వలనే ఇంతకుముందు వలనే కూడా అనుకూలంగా ఉంటారు. అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు. కానీ మీ ద్వారా ఎక్కువగా లబ్ధిని ఆశిస్తారు. మీరు పొందేది 10% అయితే మీ నుంచి వెళ్ళేది 90%గా ఉంటుంది. కాబట్టి డబ్బు విషయాల్లో అలాగే వాగ్దానాలు విషయాల్లో మీరు జాగ్రత్త పాటించండి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి అధికంగా ఉంటుంది. కావున జాగ్రత్తలు పాటించాలి. శిరో సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. అయితే ప్రధానంగా దైవానుగ్రహం తప్పనిసరి కాబట్టి ఇట్టి దైవానుగ్రహం మీనరాశితో పాటు జన్మించిన అన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో వారాహి నవరాత్రుల సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, ధనపరమైనటువంటి సమస్యలు, అలాగే గృహపరమైనటువంటి సమస్యల నివారణకి 9 రకాల వారాహి దేవతల హోమాలతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనిదోష నివారణ పూజలు, హోమాలు అనేటివి జూలై 5 దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి అద్భుతమైనటువంటి రోజున సాయంత్రం 7 గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. జూలై 5 సాయంత్రం 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేసినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది. ఇక జూలై 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు దైనందిన కార్యక్రమాల్లో మంచి చెడు, ఆదాయం, వ్యయం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1, 2, 3 తేదీలలో సహాయ సహకారాలు అందడం ద్వారా మీ పనులన్నీ కూడా చక్కబెట్టుకుంటారు. ధనపరమైన సమస్యలు తీరుతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులు, మిత్రులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. 4, 5, 6 తేదీలలో ధన నష్టం సూచిస్తుంది. తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకమవుతాయి. అలాగే ప్రధానంగా ఒక జిగ్జాగ్ లాగా ఉండడం, ఏ పని యందు కూడాను ఆసక్తి ఉండకపోవడం, అనుమానాలతో జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 7, 8 తేదీల్లో సంతాన మూలకంగా ఖర్చులు, సంతానపరమైనటువంటి విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. కాబట్టి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి పంపకాల విషయాల్లో లేదా ఆస్తులకి, వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కొంత గందరగోళ వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. ఇక 9, 10, 11, 12, 13 తేదీల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలత ఉంటుంది. మీ ప్రతిభకు, మీ యొక్క మాట తీరుకి మించినటువంటి ఆదాయం మీకు లభించడం, అంటే మీ ప్రతిభకు తగ్గట్టుగా మీకు ఉద్యోగంలో వనరులు ఏర్పడతాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో మీకు మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పవచ్చు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం, ఖర్చుకు మించిన ఆదాయం కూడా లభిస్తుంది. రాని బాకీలు కూడా వసూలు అవుతాయని చెప్పవచ్చు. ఇక 14, 15 తేదీల్లో మానసిక ప్రవర్తనతో ఆందోళనగా ఉంటారు, చికాకులు ఉంటాయి, జిగ్జాగ్ లాగా ఉంటుంది, భోజనం సరిగ్గా ఉండదు, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఖర్చులు అధికంగా ఉండడము, ఏ పని చేయాలన్నా ఆటంకాలు అనేటువంటి ఎదురవుతుంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే 14, 15, 4, 5, 6 తేదీలలో జాగ్రత్తలు పాటించండి, ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి దైవానుగ్రహం తప్పనిసరి. కాబట్టి ఈ దైవానుగ్రహం అందరికీ ఉండాలనే సదుద్దేశంతో ఈ వచ్చేటువంటి సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు కూడాను కాళీ కవచము, కాలభైరవాష్టకము రోజుకి 3 సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి మీ యొక్క జాతకరీత్యా ఉండేటువంటి సమస్యల పరిష్కారాన్ని పొందగలరని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.